కాంగ్రెస్ చెబుతున్నట్లుగానే భారాస నేతలు హస్తం గూటికి చేరుకుంటున్నారు. తాజాగా ఆరుగురు ఎమ్మెల్సీలు కారు దిగి కాంగ్రెస్లో చేరారు. మరికొంతమంది లైవ్లో ఉన్నారని అంటున్నారు. చేరికలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపాల్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లేకి చేరికలు పరంపర కొనసాగుతూ ఉన్నది. ఒక ఒక విధంగా చెప్పాలంటే భారత బీఆర్ఎస్ కు బిగ్ పెద్ద శాఖ చెప్పవచ్చు. తరచూ అంటే అటు ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీలు కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి చేరుతుండటంతో బీఆర్ఎస్ కోలుకోలేని దెబ్బ తగిలిందని చెప్పవచ్చు. ప్రధానంగా తీసుకుంటే అసెంబ్లీలో నూట పంతొమ్మిది మంది సభ్యులుండగా అందులో అరవై ఐదు మంది కాంగ్రెస్ ఉన్నారు. అరవై ఐదు మందితో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి ఆరు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఒకటి సిపిఐ నుంచి ఉన్నారు. మొత్తం ఈ సంఖ్య చూసుకుంటే అరవై ఐదు నుంచి మొత్తం కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన ఆరు మందితో కూడా కలిపితే కూడా మొత్తం డెబ్బై రెండుకు చేరింది. అయితే బీఆర్ఎస్ కు మొత్తం అసెంబ్లీలో ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలలో టూ బై థర్డ్ గుణ ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరినట్లయితే వాళ్ళ ఎల్పీని విలీనం చేసుకునే అవకాశం ఉండదని చెప్పేసి కాంగ్రెస్ వర్గాలు భావిస్తున్నాయి. ఆ దిశలోనే కాంగ్రెస్ ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు స్పష్టమవుతుంది. ఇప్పటి వరకు వచ్చిన ఆరు మంది ఎమ్మెల్యేలు కాకుండా మరికొంతమంది కాంగ్రెస్ పార్టీలో చేరేదానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. నిన్నటికి నిన్న Gadwal M L A Gadwal B R S M L A Krishnamohan Reddy కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా ప్రకటన చేశాడు. వాళ్ళ అనుచరులందరితో కూడా సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత అయితే గద్వాలలో ఈ ప్రకటన చేసిన తర్వాత అక్కడ కాంగ్రెస్ నాయకుల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. బీఆర్ఎస్ నుంచి తిరిగి మళ్ళా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నట్లయితే కూడా తమకు ప్రాధాన్యత తగ్గుతుందని చెప్పేసి భావిస్తున్నారు. ఇప్పటికే అక్కడున్న సరితా తిరుపతయ్యతో పాటు మిగిలిన నాయకులంతా కూడా బీఆర్ఎస్ నుంచి కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళ నిరసన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు ఉదయము సరితా తిరుపతి పాటు గద్వాలకు చెందిన పలువురు కాంగ్రెస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ నాయకులు నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి దగ్గరికి వచ్చి మల్లు రవితో సంప్రదింపులు జరిపారు. తమకు బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యే వచ్చి చేరినట్లయితే కూడా ప్రాధాన్యత తగ్గుతుంది అని చెప్పేసి వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. అదే విషయాన్ని మల్లు రవితో చెప్తా మల్లు రవి సర్ది చెప్పేదానికి ప్రయత్నం చేసినట్టుగా మనకు సమాచారం ఉన్నది. ముఖ్యమంత్రిని కూడా కల్పించి అక్కడున్న తాజా రాజకీయ పరిస్థితులన్నీ కూడా తెలియజేసిన తర్వాత అక్కడ స్థానికంగా ఎలాంటి వ్యతిరేకత రాకుండా చూసుకున్న తర్వాతనే పార్టీలో చేర్చుకునే చేర్చుకునేందుకు కాంగ్రెస్ నాయకత్వం ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే మనకు జగిత్యాల నుంచి బీఆర్ఎస్ ఎంఏ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు అక్కడ జీవన్ రెడ్డి తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేసి అది ఏఐసిసి స్థాయి వరకు వెళ్లి అక్కడ పంచాయతీ జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి ఎవరు కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికీ కూడా స్థానికంగా నాయకత్వం ఎవరు కూడా వ్యతిరేకత వ్యక్తం చేయకుండా ముందస్తుగా స్థానిక నాయకులతో కూడా మొత్తం కూడా చర్చించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. ఇప్పటికే మనం కూడా చూసినట్లయితే కూడా సరితా తిరుపతితో ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కూడా మాట్లాడి చర్చించినట్టుగా తెలుస్తోంది. మీరు చేరికలను ఎవరు కూడా అడ్డుకోవద్దు, అక్కడ ఏదన్నా సమస్యలు ఉంటే స్థానికంగా ఉన్నట్లయితే మేము కూర్చొని దాన్ని అంతా పరిష్కరిస్తాము, మీకు ఆ ఇబ్బందులు లేకుండా ప్రాధాన్యత తగ్గకుండా మేము చూసుకుంటామని చెప్పి దీపాదాస్ మున్షి స్పష్టం చేసినట్టు తెలుస్తోంది. అయినప్పటికీ కూడా వాళ్ళ ఆందోళన తగ్గలేదు. ఎంపీ మల్లు రవి దగ్గరకు వచ్చారు. మల్లు రవి సర్దుబా సర్దుబాటు చేసి చెప్పారు. అయితే వాళ్ళు సాయంత్రం కానీ మళ్ళా మధ్యాహ్నం తర్వాత కానీ సీఎంను కూడా కలిసి వాళ్ళ యొక్క ఆందోళన చెప్పే తెలియజేసేటట్టుగా మనకు తెలుస్తుంది. అయితే బలాబలాలను కూడా చూసుకున్నట్లయితే కూడా ఇప్పటికీ ఆరు మంది బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరో ఇరవై మంది బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినట్లయితే వాళ్ళ ఎల్పీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు మనకున్న సమాచారం ప్రకారం అయితే హైదరాబాద్ సిటీలో దాదాపు ఐదు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరేదానికి సిద్ధంగా ఉన్నట్టుగా సమాచారం ఉన్నది. వాళ్ళందరికీ సంబంధించి లోకల్ గా స్థానిక నాయకత్వానికి ఇబ్బంది లేకుండా స్థానిక నాయకులతో కూడా మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా మన గద్వాల నుంచి కృష్ణమోహన్ రెడ్డితో పాటు మరో ఇద్దరు ఎమ్మెల్యేలు ఈ నెల ఆరో తేదీన చేరేదానికి రంగం సిద్ధమైనట్టుగా కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. అటు అసెంబ్లీకి సంబంధించి అసెంబ్లీకి సంబంధించి అసెంబ్లీ సమావేశాలు మొదలయ్యే నాటికి ఈ సంఖ్య పదిహేనుకు పదిహేను కానీ పదిహేను కన్నా మించి ఉండే అవకాశం ఉండదని చెప్పేసి కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. అంటే చేరికలు ఇంకా పరంపర కొనసాగుతుంది. ఈ చేరికల వల్ల కాంగ్రెస్ పార్టీ బలోపేతమవుతుందని చెప్పేసి భావిస్తున్నారు. ఇది ఇలా ఉండగా మండలిలో మండలిలో మొత్తం నలభై మంది సభ్యులు ఉండగా ఆ బలాబలాలను కూడా చూసుకున్నట్లయితే కూడా బీఆర్ఎస్ కు ఇరవై తొమ్మిది మంది ఉన్నారు. బీఆర్ఎస్ కు ఇరవై తొమ్మిది మంది ఉండగా కాంగ్రెస్ కు నాలుగు, ఎంఐఎంకు రెండు, పిఆర్టీ ఒకటి, స్వతంత్రం ఒకటి, మొత్తం ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. మరో రెండు అయితే గవర్నర్ కోటా కింద భర్తీ చేయాల్సి ఉంది. ఆ రెండు కూడా ఖాళీగా ఉన్నాయి. ముప్పై ఎనిమిది మంది సభ్యుల్లో ఇరవై తొమ్మిది మంది బీఆర్ఎస్, కాంగ్రెస్ నాలుగు, ఎంఐఎం రెండు, పిఆర్టీ ఒకటి. అట్లా మొత్తం తీసుకుంటే కూడా బీఆర్ఎస్ కు ఉన్న ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్సీలలో ఇప్పటికే మొత్తం ఎనిమిది మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. అంటే ఇంతకు ముందు ఇద్దరు కూచుకుల్ల దామోదర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా పట్నం మహేందర్ రెడ్డి ఆల్రెడీగా కాంగ్రెస్ పార్టీలో చేరారు. రాత్రి ఒంటి గంట సమయంలో మరో ఆరుగురు బీఆర్ఎస్ బీఆర్ఎస్ కు సంబంధించిన ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీని లెక్క తీసుకుంటే ఇప్పటి వరకు చేరిన వారి సంఖ్య మొత్తము ఎనిమిదికి చేరింది. ఎనిమిదికి చేరగా ఇంకా అనధికారికంగా ఉన్న గుత్తా సుఖేందర్ రెడ్డి అక్కడ మండలి చైర్మన్ గా కొనసాగుతున్నారు. ఇప్పటికే ఆయన కుమారుడు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాబట్టి గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా కాంగ్రెస్ మద్దతుగా మద్దతుదారుడుగా ఉండే అవకాశం ఉండదని చెప్పేసి కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. అంటే గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా లెక్కలేక తీసుకుంటే మొత్తం ఇప్పటి వరకు పదమూడుకు చేరింది. ఇక్కడ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లేకి చేరిన వారి సంఖ్య సంఖ్యతో మొత్తం కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళ మొత్తం కూడా తీసుకుంటే కూడా పదమూడుకు చేరింది. అయితే మనం బీఆర్ఎస్ లో ఉన్న ఇరవై తొమ్మిది మందిలో వాళ్ళ ఎంపీ పూర్తిగా కాంగ్రెస్ పార్టీలో విలీనం కావాలంటే రెండు బై మూడో వంతు అంటే ఇరవై మంది కాంగ్రెస్ పార్టీలో చేరాల్సింది. ఇప్పటి వరకు లెక్క తీసుకున్నట్లే ముందు చేరిన ఇద్దరు, రాత్రి చేరిన ఆరు మంది, మొత్తం కలిపితే ఎనిమిది మంది చేరారు. ఇంకో పన్నెండు మంది చేరాల్సింది. ఈ పన్నెండు మంది చేరినట్టయితే ఎల్పీ విలీనమయ్యే అవకాశం ఉండాలి. ఇప్పటి వరకు చేరిన వాళ్ళు తీసుకుంటే కూచుకుల్ల దామోదర్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి, రాత్రి చేరిన ఆరుగురిలో దండే విటలు, ఎంఎస్ ప్రభాకరు, బి దయానందు, బసవరాజ్ సారయ్య, ఎగ్గే మల్లేసు, భానుప్రసాద్ ఉన్నారు. వీళ్ళతో వీళ్ళు కాకుండా మరో ఆరుగురు ఎమ్మెల్సీలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేదానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. వాటికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ వర్గాలు సంప్రదింపులు జరుపుతున్నాయి. వారు ఎప్పుడు చేస్తారనేది మరి కొద్ది కొద్ది రోజుల్లోనే స్పష్టత వచ్చే అవకాశం ఉన్నది. అటు అసెంబ్లీలోను ఇటు మండలిలోను రెండు చోట్ల కూడా బీఆర్ఎస్ కు సంబంధించిన నాయక ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను చేరుకో చేర్చుకొని రెండు చోట్ల కూడా ఎల్పీలను విలీనం చేసుకునే దిశలో కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుందని వెళ్తుందని చెప్పవచ్చు. Over to studio.